Krishna, Guntur జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు ఆదివారం వినుకొండలో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ పరిశీలకుడు పంచుమర్తి భూపతిరావు ఆలపాటి విజయం కాంక్షిస్తూ సాయంత్రం 5 గంటలకు ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుందన్నారు. ఎమ్మెల్సీ ఓటు నమోదు చేసుకున్న పట్టభద్రులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని పంచుమర్తి భూపతిరావు కోరారు. ఈ మేరకు శనివారం వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూపతిరావు మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గ పరిధిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం 14 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారని, ఒక్కో పోలింగ్ కేంద్రంలో ఇద్దరు చొప్పున 28 మంది ఏజెంట్లను నియమించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వినుకొండ నియోజకవర్గానికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున పరిశీలకులుగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పంచుమర్తి భూపతిరావు గారికి నమస్కారం, ధన్యవాదాలు. వారు రాబోయే ఎన్నికల గురించి భూపతిరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా 14 బూతులుగా వచ్చినాయి. ఒక్కొక్క బూత్కి ఇద్దరు ఏజెంట్ల చొప్పున 28 మంది బూతులు ఏజెంట్లుగా నియమించాము. దాని సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల్ని మొత్తాన్ని పిలిచి సమావేశపరిచాము. ముఖ్యంగా రేపు సాయంత్రం 5 గంటలకి ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల అభ్యర్థి అయిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారితో ఆత్మీయ సమావేశం జరుగుతుంది. రేపు సాయంత్రం 5 గంటలకి తప్పనిసరిగా పట్టభద్రులుగా ఓటు నమోదు చేసుకున్న పట్టభద్రులుగా ఓట్లు నమోదు చేసుకున్నటువంటి అభ్యర్థులు, తదుపరి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలానే ఈ నెల 7వ తారీఖున ఉదయం 11 గంటలకి గుంటూరు జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేసే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి కూడా అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం. అనగా 2/1/2025 ఆదివారం సాయంత్రం 5 గంటలకు ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆత్మీయ సమావేశం జరగనున్నది. గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయ గారి ఆధ్వర్యంలో ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో మాజీ ఎమ్మెల్యే గారు మక్కెన మల్లికార్జునరావు గారు, మరియు పార్టీ ముఖ్య నాయకులు పాల్గొంటారు. దయచేసి కూటమి జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు అందరూ వచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, అలానే ఈ నెల 7వ తారీఖున ఉదయం 11 గంటలకు ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నామినేషన్ కార్యక్రమం ఉంది. కూటమి నాయకులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి వేలాదిగా వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ మన రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలానే రేపు సాయంత్రం జరగబోయే ఈ ఆత్మీయ సమావేశానికి అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.